Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, బురదలో పంది బతుకుతుంది, బాలీవుడ్లో aamir khan uncle బతుకుతున్నాడు అని ఆగ్రహిస్తున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, సిగ్గు శరం లేని నీచ్ కమిన కుత్తేగాళ్ళు ఈ బాలీవుడ్ నాయాళ్ళు అని. ఇక్కడ ఆడ మగ అనే భేదం అస్సలు లేదు, అందరూ అదే సంత. బాలీవుడ్ పుట్టినప్పటి నుంచి కూడా ఖాన్లు, కపూర్లు, బచ్చన్లు అందరూ ఫాకీ అండర్ వరల్డ్ సంక నాకినోళ్లే. ఇక ఈ ముగ్గురు ఖాన్ అంకులుగాలైతే ఇప్పటికి కూడా ఫాకీ అండర్ వరల్డ్ మాఫియాకి మాలీష్లు చేస్తూ ఉంటారు. అందుకే పెహల్గాం ఘటన పట్ల సౌత్ ఇండస్ట్రీస్ నుంచి ప్రతిఘటన వస్తే కూడా ఈ ఖాన్ వుడ్ నుంచి కనీసం స్పందన కూడా రాలేదు. ఇక తర్వాత ఫాకీ ఉగ్రవాదం పైన భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ చేపడితే అప్పుడు కూడా భారత సైన్యానికి సపోర్ట్ లేదు వీళ్ళ నుంచి. అందరూ నోట్లో కుకుంబర్లు పెట్టుకొని కామ్గా కూకున్నారు. ఇక అనివార్య కారణాల వల్ల ఎప్పుడైతే సీజ్ ఫైర్ వార్త బయటకు వచ్చిందో సల్లు ఖాన్ అంకుల్ గాడైతే ఆత్రం ఆపుకోలేక thank God for the ceasefire అని పోస్ట్ పెట్టి అందరి దగ్గర చెప్పు దెబ్బలు తిని మళ్ళీ డిలీట్ చేసుకున్నాడు. దీన్ని బట్టి చెప్పచ్చు టెర్రరిస్ట్ పాకిస్తాన్ అంటే ఈ ఖాన్ కుత్తేగాళ్ళకి ఎంత ప్రేమో. ఇక నిన్నటి వరకు కింద పైన అన్నీ మూసుకొని వ్యూహాత్మక మౌనం ప్రదర్శించిన aamir khan అంకుల్ గాడు కూడా నిన్న సడన్గా ఆడి ప్రొడక్షన్ హ్యాండిల్ నుంచి ఈ పోస్ట్ పెట్టి భారత సైన్యానికి కంగ్రాచులేషన్స్ చెప్పి ప్రౌడ్గా ఉంది అని ఆర్టిఫిషియల్ ఎమోషన్తో ఏదో చెప్పుకొచ్చాడు. ఎందుకు అంటారా, ఆడి ప్రొడక్షన్ హౌస్లో వస్తున్న సితారే జమీన్ పర్ సైన్మా ట్రైలర్ రిలీజ్ ఉంది కాబట్టి, ఇక నెక్స్ట్ మంత్ సినిమా కూడా రిలీజ్ అవబోతుంది కాబట్టి ఎక్కడ సైన్మాకి నెగిటివిటీ వస్తుందో అని సడన్గా దేశభక్తి పుట్టుకొచ్చింది ఈ ఫాకీ ప్రేమికుడికి అన్నమాట. అంటే ఆడియన్స్ని, ఇండియన్స్ని ఎంత గ్రాంటెడ్గా ఈ అంకుల్ గారు తీసుకున్నాడో ఇట్టే చెప్పేచ్చు అనమాట. ఇంత సిగ్గు లజ్జ లేని ఎదవలు ఇక్కడ మాత్రమే ఉంటారు అనేది వాస్తవ నిజం. అదే ఏరే దేశంలో ఉంటే ఈ పాటికి బంగాళాఖాతంలో ముంచేసేవాళ్ళు. ఇండియాలో ఉంటూ ఇంత ఓపెన్గా ఇండియాని డినై చేస్తూ టెర్రరిస్ట్ పాకిస్తాన్ని ప్రేమించే ఇట్లాంటి లుచ్చా ఖాన్ అంకుల్ గాళ్ళని ఆదరించే ఆడియన్స్ని చూస్తే ఏమనాలో అర్థం కూడా కాదు. ఇప్పటికైనా జనానికి సిగ్గు శరం ఉంటే ఈ aamir khan అంకుల్ గాడి సైన్మాని డిజాస్టర్ చేసి సింపుల్గా ఆన్సర్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్లకు ఎంత చేసినా, ఎంత స్టార్డమ్ ఇచ్చినా ఇండియన్స్ పట్ల కానీ, ఫ్రీడమ్ ఇస్తున్న దేశం పట్ల కానీ ఎప్పటికీ గ్రాటిట్యూడ్ చూపించరు కాబట్టి ఈ స్క్రాప్ బాలీవుడ్ని పర్మనెంట్గా బాయ్కట్ చేస్తే తప్ప దేశానికి పట్టిన దరిద్రం పోదు అనేది వాస్తవ నిజం. కాబట్టి రిలీజ్కి రెడీ అవుతున్న ఈ aamir khan అంకుల్ గాడి సైన్మాకి పోస్టర్ ఖర్చులు కూడా రాకుండా చేయాల్సిన బాధ్యత అయితే ప్రతి ఇండియన్ పైన ఉందనేది వాస్తవ నిజం. ఇది ఇక్కడితో ఆగకుండా ప్రతి బాలీవుడ్ కొండెగాడి సైన్మాని ఇలాగే బాయ్కట్ చేసుకుంటూ వెళ్ళి వాళ్లకు బుద్ధి వచ్చేలా చేయాలి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.